హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome to Nirmala Telugu vari kuttumbam. ఈరోజు అయితే పచ్చి అలసందలతో కూర ఎలా చేయాలో చూపిస్తానండి. ఫస్ట్ మిక్సీ జార్ తీసుకునేసి ఒక స్పూన్ జీలకర్ర వేసుకున్నాను, 2 చెక్క ముక్కలు, 6 లవంగాలు, 2 యాలక బుడ్లు వేసుకున్నాను, ఒక ఆనియన్ కట్ చేసి వేసుకున్నాను జార్లేకి. పచ్చి కొబ్బరి ముక్కలు ఒక 10 దాకా వేసుకున్నానండి. పచ్చిమిరపకాయలు ఒక 3 వేసుకున్నాను. టమోటాలు ఒక టమోటా పండు పెద్దది వేసుకున్నాను ఒకసారి కట్ చేసుకుని. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకున్నానండి. వేసేసుకొని ఇది గ్రైండ్ చేసుకుందాం, మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. ఈ అలసందల కూర చాలా బాగుంటుందండి. చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకునేసి ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నానండి. నేను అలసందలు ఆలు వేసుకున్నాను. తర్వాత ఒక క్యారెట్ కూడా వేసుకున్నానండి. వెజిటేబుల్స్ ఏమైనా ఉంటే కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. పచ్చి అలసందల కూర చాలా బాగుంటుందండి. ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాక కుక్కర్లో హీట్ అయింది. తర్వాత వచ్చి ఆవాలు వేసుకున్నాను ఒక స్పూను, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకున్నానండి. నేను అందాజుతో వేసుకుంటున్నాను. తర్వాత వచ్చి ఒక రెమ్మ కరివేపాకు, ఒక ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను, అవి కూడా వేసేసుకుంటున్నాను. ఇవి బాగా ఎగనిద్దాము. ఇదైతే బాగుంటుందండి, రైస్లోకి కానీ చపాతీలకి దేంట్లోకైనా బాగుంటుంది. చపాతీలకి అయితే చాలా బాగుంటుందండి, పూరీలకు కూడా చాలా బాగుంటుంది కర్రీ. చూడండి, ఈ విధంగా అంతా బాగా వేపుకుందాము. కొంచెం సాల్ట్ వేద్దామండి ఆనియన్స్ వేగేటప్పుడు. రాగి సంగట్లకైతే చాలా చాలా బాగుంటుందండి. ఇది కొంచెం మసాలా కూర కాబట్టి చాలా బాగుంటుంది. ఈ ఆనియన్స్ ఈ విధంగా మగ్గనిద్దామండి. కలర్ చేంజ్ అయింది కదా. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఇది కూడా బాగా ఆయిల్లో ఏగనిద్దామండి. పచ్చి అలసందలు అయితే టేస్ట్ బాగుంటుందండి. ఎండు అలసందలకు కంటే కూడా పచ్చి అలసందలు టేస్ట్ బాగుంటుంది. చూడండి, అలసందలు తెల్ల అలసందలు ఇవి. ఆలు 2 ఆలు వేసుకున్నాను, ఒక క్యారెట్ వేసుకున్నానండి. ఇంకా బీన్స్ ఏమైనా ఉంటే కూడా వెజిటేబుల్స్ వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. ఇవంతా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో తర్వాత వచ్చి ఇవన్నీ వేసేసుకుంటున్నాను. అలసందలు, ఆలు ఇవన్నీ వేసేసుకుంటున్నానండి. కడిగి పెట్టుకున్నాను 2 సార్లు, అవి వేసుకున్నాను. చూడండి, పచ్చి అలసందలు ఎట్లా దింపితే కూడా పచ్చిగానే ఉంటాయి కదా ఇవి. పచ్చివి అయితే చాలా టేస్ట్ బాగుంటుందండి. ఇవి దొరికినప్పుడు పచ్చి అలసందలు ఈ విధంగా కూర చేసుకోండి, చాలా బాగుంటుంది. పసుపు వచ్చి ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నానండి. తర్వాత రాళ్ళు ఉప్పు వేసుకున్నాను. ఈ రెండు బాగా ఏగనిద్దాం, ఇట్లా కలిపేసుకుందాము అంతా. నేను సాల్ట్ కంటే రాళ్ళు ఉప్పు ఎందుకు ఎక్కువ ఉపయోగిస్తానంటే టేస్ట్ బాగుంటుందండి. రాళ్ళు ఉప్పు వేస్తే ఏగేటప్పుడు కూడా బాగుంటుందని నేను సాల్ట్ కంటే కూడా రాళ్ళు ఉప్పే ఉపయోగించుకుంటాను ఎక్కువ. తర్వాత వచ్చి కారం వేసుకున్నాను ఒక స్పూను.
తర్వాత ధనియాల పొడి కూడా ఒక స్పూన్ వేసుకున్నాను. ఇదంతా ఒకసారి కలిపేసుకుందామండి. ఆయిల్లో కొంచెం మగ్గనిద్దాము. ఎప్పుడు కూడా ఏ మసాలా వేసినా కూడా ఆయిల్లో మగ్గనిస్తే చాలా బాగుంటుందండి. ఇది అడుగు అంటుతుంటే కారం వేసిన తర్వాత కొంచెం నీళ్ళు వేసుకున్నాను. ఈ విధంగా కొంచెం నీళ్ళు వేసుకొని కలుపుకొని ఇది కొంచెం ఉడకనిద్దాము, బాగుంటుంది టేస్ట్. ఎప్పుడు కూడా మసాలాల్లో అన్నీ ఆయిల్లో వేగితేనే బాగుంటుందండి, కారం కానీ ధనియాల పొడి కానీ మసాలా కానీ. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా కూడా వేసేసుకుంటున్నానండి. దీనికి పచ్చి కొబ్బరి వేసుకుంటే చాలా బాగుంటుందని నేను పచ్చి కొబ్బరి వేసుకున్నానండి. ఎండు కొబ్బరి ఉన్నా కూడా వేసుకోవచ్చు. నేనైతే పచ్చి కొబ్బరి బాగుంటుంది టేస్ట్ అని. ఇంకా పచ్చి కొబ్బరి పాలు పోసుకున్నా ఇంకా టేస్ట్ రెట్టింపు అవుతుందండి. ఈ విధంగా అయితే బాగా వేగింది చూడండి, కలర్ కూడా చేంజ్ అయింది. తర్వాత వచ్చి పుదీనా కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నాను, అది కూడా వేసేసుకున్నాను. అవి కూడా కొంచెం ఆయిల్లో వేగనిద్దాం. ఇట్లా మసాలాలో ఇట్లా వేగనిస్తే చాలా బాగుంటుందండి. పైన చల్లేదానికంటే కూడా కూర అయితే స్మెల్ బాగా వస్తుంది ఈ విధంగా చేసుకుంటే. ఇంకా జొన్న రొట్టి, రాగి రొట్టి, సద్ద రొట్టెలకు కూడా చాలా బాగుంటుందండి ఈ కూర. చూడండి, ఈ విధంగా ఏగిపోయింది కదా. ఇదంతా ఒకసారి చూసేసుకొని మనం ఎంత నీళ్ళు కావాలో అంత వేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకునేది. చూడండి, ఆయిల్ తేలుతుంది కదా కూర. ఇప్పుడు నీళ్ళు కొంచెం వేసేసుకుందాం మనము తగినన్ని. ఆల్రెడీ మసాలా జార్ కడిగి నీళ్ళు ఉంటే అవి వేసేసుకున్నానండి. ఇంకా కొన్ని నీళ్ళు వేసుకున్నాను. ఇప్పుడు గెరిటితో చూసేసుకొని సరిపోతుంది. 2 విజిల్ల కంటే ఎక్కువ అవసరం లేదండి. రెండే రెండు విజిల్లు పెట్టుకునేసి కుక్కర్ ఆఫ్ చేసుకోవచ్చు. విజిల్ ఇప్పుడు నేను కుక్కర్ మూత పెట్టేసుకొని 2 విజిల్లు మాత్రమే పెట్టుకుంటున్నానండి. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. రెడీ అయిపోయిందండి కూర. చూడండి, కుక్కర్ మూత తీసి చూపిస్తున్నాను మీకు. ఈ విధంగా ఆయిల్ తేలుతుంది కదా, చాలా చాలా బాగుంటుంది. మరీ గట్టిగా లేదండి, మరీ పలుసగా లేదు, మీడియంగా ఉంది. అయినా గట్టి పడుతుందండి, కొబ్బరి వేసాం కాబట్టి తొందరగా గట్టి పడుతుంది. చూడండి, ఆడికి గట్టిగానే ఉంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thanks for watching.